శ్రీ సురవరం ప్రతాపరెడ్డి తెలుగు విశ్వవిద్యాలయం హైదరాబాద్ వారి 2023 కీర్తి పురస్కారాల సభలో ద్విశతావధాని శ్రీమతి బులుసు అపర్ణ గారికి కీర్తి పురస్కారాన్ని అందజేయడం జరిగింది. ఆ సందర్భంగా వారి స్పందనను ఈ విధంగా తెలియచేశారు. మీరు వినండి.
అందరికీ నమస్కారం. అక్కడ నుంచుంటే అందరికీ కనిపించనేమో అన్న భయంతో ఇటు వచ్చి నుంచుని మాట్లాడుతున్నాను. ముందుగా వేదిక మీద సభాధ్యక్ష స్థానంలో ఉన్న విశ్వవిద్యాలయ ఉపాధ్యక్షులు వెలిదండ నిత్యానందరావు గారికి, అలాగే రిజిస్ట్రార్ గారు కోట్ల హనుమంతరావు గారికి, అలాగే ఇప్పుడే విశిష్టాతిథిగా వచ్చి వారు మాట్లాడినంతసేపు మనల్ని కాస్త వెన్ను నిటారుగా చేసి వారు మాట్లాడింది వినేలాగా చేసిన మామిడి హరికృష్ణ గారికి, ఈరోజు పురస్కారాన్ని అందుకున్న వారికి, అలాగే రేపు అందుకుంటున్న వారికి, సభలో ఆసీనులైన రసజ్ఞులైన ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరున నమస్సులను తెలియజేస్తూ, ఈరోజు ఈ శాలువ కాసేపు ఉంచుకోవాలని అనిపిస్తుంది. సాధారణంగా అయితే ఎక్కడైనా సన్మానం జరిగితే సన్మానం అయిన తర్వాత తిరిగి యథాస్థానానికి వెళ్ళి మొట్టమొదటిగా చేసే పని ఏమిటి అంటే శాలువాను తీసి ప్రక్కన పెట్టడం. కానీ ఈరోజు అలా ప్రక్కన పెట్టాలి అని అనిపించలేదు దీన్ని. ఎందుకని అంటే ఇది మిగిలిన శాలువాల కంటే ఇది కొంచెం ప్రత్యేకమైన శాలువ అనే భావన మనసులో స్థిరంగా ఉంది. ఎందుకు అనంటే మిగిలిన చోట జరిగే సన్మానాలు వారంతా చాలా గౌరవంతో, ఆదరణతో, ప్రేమతో, వాత్సల్యంతో, సాహిత్యం మీద ఉన్న అభిమానంతో వారు వేసిన శాలువాలు అవుతాయి. అవి చాలా విశిష్టమైనవి. కానీ దీనికి ఉన్న ప్రత్యేకత ఏమిటంటే ఏమి చేశామో, మేము ఏమి చేశామో, మేము ఏమి శ్రమపడ్డామో, ఏమి సాధించామో తెలుసుకుని వేసినటువంటి శాలువా గనక ఇది మా శ్రమను గుర్తించి వేసిన శాలువా. అందువలన దీన్ని తీయాలని అనిపించటం లేదు. అందుకని దీన్ని ఇలా వేసుకుని మాట్లాడుతున్నాను. మామిడి హరికృష్ణ గారు కూడా అదే చెప్పారు. అంటే ఇలా గుర్తింపు దొరికేటువంటి వేదికలు చాలా తక్కువగా ఉంటాయి. అందున సాహిత్య రంగంలో ఉన్నవారికి, మిగిలిన రంగాల్లో ఉన్నవారికి అడపాదడపా ఏమైనా అవకాశాలు వచ్చే అవకాశం ఉంటుంది. కానీ సాహిత్య రంగంలో ఉన్నవారికి గౌరవాలు లభించే వేదికలు చాలా ఉంటాయి. కానీ ఇలా వారు చేసినటువంటి కృషికి గుర్తింపు లభించే వేదికలు చాలా అరుదుగా దొరుకుతాయి. అలా దొరికిన వేదికలలో ఈ వేదిక కూడా ఒకటి. ఈ కీర్తి పురస్కారాలలో నా పేరుని వారు గ్రహించి అవధాన రంగానికి సంబంధించి నాకు ఈ పురస్కారాన్ని ఇవ్వడానికి వారు నా పేరుని నిర్ణయించినందుకు వారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలను, ధన్యవాదాలను తెలియజేస్తూ, ఆంధ్ర భాషా ప్రక్రియా వ్యాపృతి సుగుణ విస్తృతిన్ తెల్పు వేది ఇదియ ఎలాంటి వేదిక ఇది అంటే ఆంధ్ర భాషా ప్రక్రియా వ్యాపృతి సుగుణ విస్తృతిన్ తెలుపు వేదీదియా. ఆంధ్ర భాషలో ఉన్నటువంటి రకరకాల ప్రక్రియలు, వాటి విస్తృతి, అందులో ఉన్నటువంటి గుణములను అందరికీ పరిచయం చేసే వేదిక. ఏదో ఒక రంగంలో ఇవ్వడం కాదు, తెలుగు భాషకు సంబంధించి వారు ఇంచుమించుగా 44, 44, 48, 48 పురస్కారాలు ఇస్తున్నారు. ఏ పురస్కారానికి కూడా ప్రక్కన ఉన్నటువంటి విభాగం ఒకటి కాదు. అంటే తెలుగు భాషలో ఉన్న ప్రక్రియల యొక్క వైవిధ్యాన్ని ఈ వేదిక మనకి చూపిస్తుంది. తెలుగు ఆంధ్ర భాషా ప్రక్రియా వ్యాపృతి సుగుణ విస్తృతిన్ తెలుపు వేదీదియా. ఇంకెలాంటి వేదిక అంటే సాహితీ గర్భస్థ సజ్యోతిరత్నాల, సాహితీ గర్భస్థ సజ్యోతిరత్నాల విశ్వము కందించు వేదీదియా. వారు చెప్పారు ఇందాక నిత్యానందరావు గారు మాట్లాడుతూ జ్యోతిరాణి గారి గురించి, వారి గురించి చాలా తక్కువ మందికి తెలుసు, కానీ వారు చేసినటువంటి సాహిత్యానికి వారు చేసినటువంటి సేవ చాలా ఎక్కువ అని. అలా సాహితీ గర్భంలో ఉండిపోయిన మణులని మాణిక్యాలని వెలికి తీసి సాహితీ గర్భస్థ సజ్యోతి రత్నాల విశ్వము గంధించు వేదీదియా. ప్రపంచానికి ఇదిగో తెర వెనకాల ఉండి సాహిత్యానికి ఇంత సేవ చేస్తూ ఉన్నవారు ఉన్నారు సుమా. కాబట్టి వేదిక మీద ఉన్నంత మాత్రాన వేదిక మీద ఉన్నవారు మాత్రమే గొప్పని కాదు, అదిగో ఎక్కడో వెనకాల ఉండి సాహిత్యానికి ఇంత చేస్తున్నారు కాబట్టి ఎందరో మహానుభావులు, అందరికీ వందనాలు అని ఈ వేదిక నిరూపిస్తోంది. అలాగే పూర్ణ సత్స్ఫూర్తి ప్రమోదాత్వ కారుల, పూర్ణ సత్స్ఫూర్తి ప్రమోదాత్వకారుల వీక్షింపజేసెడు వేదీదియా. పూర్ణ సత్స్ఫూర్తి అంటే ఎవరిని చూస్తే ప్రేరణ కలుగుతుందో, ఎవరి రచనలను వింటే మనకి ఒక స్ఫూర్తి కలుగుతుందో, ఒక ఆదర్శంగా అనిపిస్తుందో అలాంటి వారి యొక్క వాణి, అలాగే వారిని పరిచయం చేస్తూ అందరిలోనూ కూడా అదే స్ఫూర్తిని నింపడానికి పూర్ణ సత్స్ఫూర్తి ప్రమోదాత్వకారుల, అత్వకారులు. అత్వము అంటే మార్గము, ఒక బాటను వేసి ఉంచారు. ఈ ప్రక్రియల్లో ఇలా ఇలా ముందుకు వెళ్ళాలి అని భావి తరాల వాళ్ళకి ఒక బాటను వేసి ఉంచారు. అలా బాట వేసిన వారందరినీ కూడా వీక్షింపజేసెడు వేదీదియా. అలాంటి వారిని చూసేటువంటి అవకాశాన్ని ప్రపంచానికి, అలాగే ప్రపంచాన్ని చూసే అవకాశాన్ని వీరికి కలిగించినటువంటి వేదిక ఇది. పూర్ణ సత్స్ఫూర్తి ప్రమోదాత్వకారుల వీక్షింపజేసెడు వేదీదియా. ఇంకెలాంటి వేదిక? కవి బుధ పోషణన్ కవనం పుటామని వేళ వేళల చేయు వేదీదియా. మామూలుగా వసంతం నియమిత సమయానికి వస్తుంది, ఆ సమయం తర్వాత వెళ్ళిపోతుంది. కానీ ఇలాంటి కవులను, బుధులను వీళ్ళని పోషించడం ద్వారా, పోషించడము అంటే ఇలా తీసుకువచ్చి వాళ్ళని గుర్తించి మరింత ప్రోత్సహించడం ద్వారా కవనం పుటామని వేళ వేళల చేయు వేదీదియా. కవన రంగంలో అంటే సాహిత్య రంగంలో ఆమని సుస్థిరంగా, వేళలకు అతీతంగా, సమయానికి అతీతంగా స్థిరమైన ఆమనితో, నిత్య ఆమనితో వెలుగొందేలాగా చేస్తూ ఉన్నటువంటి వేదిక ఇది. అంటే మన మామూలుగా మన ప్రకృతిలో వసంతం వచ్చి పోవచ్చేమో, కానీ తెలుగు భాషలో ఆమని వసంతము ఇలా నిలిచే ఉండాలి అని నిలిచి ఉంచడానికి వారు చేస్తూ ఉన్నటువంటి కృషిగా మనకు కనిపిస్తున్న వేదిక. కాబట్టి ఇట్టి విశ్వవిద్యాలయమిట్లు సతము, ఇట్టి విశ్వవిద్యాలయమిట్లు సతము. ఏం చేస్తోంది ఇలాంటి విద్యాలయం? నిరంతరంగా ఏం చేస్తోంది? తెలుగు వెలుదండ అందింపదేశమునకు, తెలుగు వెలుదండనందింపదేశమునకు, తెలుగులో ఉన్నటువంటి వెలుగుల్ని పంచుతూ ఉంటే విశ్వవర్ధనమ్మయి, విశ్వవర్ధనమ్మయి భాష, విశ్వవర్ధనమ్మయి భాష శాశ్వతముగా కోట్ల హృదయాల నుండుగా గూడుగాగా, కోట్ల హృదయాల, కోట్ల హృదయాలే భాషకు గూడుగాగా. ఎన్నో కోట్ల హృదయాలు, హృదయాలే భాషకి ఇల్లుగా చేసేటువంటి ఇలాంటి కార్యక్రమాలను చేస్తూ ఉన్న విశ్వవిద్యాలయం వారికి, వెలుదండ నిత్యానందరావు గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, వారు 3 నిమిషాలకు మించి మాట్లాడొద్దు అని అన్నారు. కాకపోతే వారు అభ్యర్థన అన్నారు. మీరు అభ్యర్థన అన్నా ఆజ్ఞ అన్నానండి, అభ్యర్థన అయితే తిరస్కరిస్తారు, ఆజ్ఞ అయితే ఉల్లంఘిస్తారు. ఇక్కడ ఉన్నవారు అంతా కూడా ఇంచుమించు అంతే. అలా మైకు పైకి పట్టుకుంటే అలా మాట్లాడుతూ ఉండాలని అనిపిస్తుంది. అందులో ఉత్సాహవంతులైన ప్రేక్షకులను చూస్తే ఇంకా ఎక్కువ అనిపిస్తుంది. సమయం ఎక్కువ తీసుకున్నందుకు అన్యథా భావించవద్దని మనవి చేస్తూ ధన్యవాదాలు.